చలికాలంలో వచ్చే జ్వరం, దగ్గు ని దూరం చేసే తులసి కషాయం అంటే ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. తులసిని పూజ చేసే చెట్టు నుంచి తుంచకూడదు. అందుకనే నేను మేడ మీద ఉన్న చెట్టు నుంచి తులసి తెంపడానికి వెళ్ళాను. ఇందులో నేను తీసుకుంటున్నది కృష్ణ తులసి. దీని రంగు కొంచెం కృష్ణుడిలాగా నల్లగా ఉంటుంది. దాన్ని ఎంత కావాలో అంత తీసుకొని మనం వాడుకోవచ్చు. ప్రతి ఒక్క ఇంట్లోనూ తులసి చెట్టు అనేది కంపల్సరీగా ఉండాలి. ఆ తులసిని వేడిగా ఉన్న నీటిలో వేసి బాగా మరగనివ్వాలి. తులసి ఆకులు అలా మరగడం వల్ల అందులో ఉన్న బ్యాక్టీరియల్, యాంటీ బ్యాక్టీరియల్ ఆ వేడి నీటిలోకి వెళ్తుందన్నమాట. ఆ వేడి నీటిని మనం తాగడం వల్ల ఈ చలికాలం వచ్చే జ్వరం, దగ్గు మరియు ఇంకా గొంతు సమస్యలన్నీ తొలగిపోతాయి.